హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని మరి అవార్డ్స్లో నోబెల్ బహుమతుల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, థియరీ కాన్సెప్ట్ కాబట్టి వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి. అదేవిధంగా DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మన ఛానల్ ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి నోబెల్ బహుమతుల గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు బేస్ చేసుకొని కేవలము 300 రూపీస్కే ఇస్తున్నాము. 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు కేవలం 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మరి జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఆలస్యం చేసుకోవద్దు. ఈ సమయంలో రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ ఉంటుంది. ఇలా షెడ్యూల్ ఇస్తాము. ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని మీకు క్లియర్గా ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. షెడ్యూల్ ఉంటే మీరు ఆ రోజు సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో మీ ప్రిపరేషన్ వైపు వెళ్తారు. అది కూడా ఈ సమయంలో రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ రాస్తేనే మీరు ఆ మిస్టేక్స్ ఎక్కడ చేస్తున్నారు, తెలిసి తప్పులు చేసినవి సరి చేస్తున్నటువంటి అవకాశం కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎగ్జామ్స్ రాసినా రాయకపోయినా కానివ్వండి, రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ చేయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. బట్ షెడ్యూల్ ఉంటే మీ ప్రిపరేషన్ ఇంకా హై స్టాండర్డ్లో ఉంటుంది కాబట్టి మరి షెడ్యూల్తో పాటు ఎగ్జామ్ రాయాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఆలస్యం చేయకుండా ఇప్పుడే రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని అబ్జర్వ్ చేయగలరు. నేను మెయిన్ పాయింట్ అని చెప్పినప్పుడు మాత్రము హైలైట్ చేసుకోండి. మరి కంటెంట్ అబ్జర్వ్ చేస్తే డైనమైట్ సృష్టికర్త ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ స్వత్యర్థం 1901 నుండి నోబెల్ అవార్డులను ప్రదానం చేస్తున్నారు. ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారంటే ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాము చూడండి. ఎవరి జ్ఞాపకార్థంగా నోబెల్ బహుమతి ప్రదానం చేయబడుతుంది? ఎవరి జ్ఞాపకంగా అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. ఆల్ఫ్రెడ్ నోబెల్. మరి దానికి గల కారణం ఏంటి అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి కారణం చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఎప్పుడు అంటే డిసెంబర్ 10న నోబెల్ వర్ధంతి రోజు ఈ అవార్డును ప్రదానం చేయడం అయితే జరుగుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకో విధంగా కూడా అడగచ్చు. ఏ విధంగా? ఎవరి వర్ధంతి సందర్భంగా, ఈ క్రింది వానిలో ఎవరి వర్ధంతి సందర్భంగా నోబెల్ బహుమతులు ప్రదానం చేయబడతాయి? ఎవరి వర్ధంతి సందర్భంగా? Alfred Nobel. ప్రతి సంవత్సరము ఏ తేదీన నోబెల్ అవార్డులు ప్రదానం చేస్తారు? ఎప్పుడు? డిసెంబర్ 10. హైలైట్ చేసుకోవాలంటే క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అంటే సింప్లీ మీరు రాసుకునే విధానం, నోట్స్ రాసుకునే విధానం ఎలా ఉండాలి?
ఫస్ట్ నోబెల్ బహుమతి అని పెట్టేసి యారో మార్క్ ఇచ్చేసి ఆల్ఫ్రెడ్ నోబెల్ అని యారో మార్క్ ఇచ్చేసి డిసెంబర్ 10 అని బ్రాకెట్లో మీరు ఏం చేయాలి, నోబెల్ వర్ధంతి అని రాసుకోవాలి. అలా రాసుకుంటే మీరు ఆ కంటెంట్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉంటుందన్నమాట. మరి ప్రస్తుతము నోబెల్ అవార్డులు ఎన్ని రంగాల్లో ఇస్తున్నారు హైలైట్ చేసుకోవాలి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అంటే ప్రస్తుతము నోబెల్ అవార్డులు ఎన్ని రంగాల్లో ఇస్తున్నారు అంటే 6 రంగాల్లో ఇస్తున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఫస్ట్ అయితే 5 రంగాల్లోనే ఇచ్చేవారు. 1969 నుండి అర్థశాస్త్రం కూడా యాడ్ చేయడం వల్ల ప్రస్తుతం ఎన్ని రంగాల్లో నోబెల్ బహుమతులు ప్రదానం చేస్తున్నారు అంటే 6 రంగాల్లో. చాలా చాలా ఇంపార్టెంట్. ఇదే క్వశ్చన్ రివర్స్లో అడగచ్చు ఫ్రెండ్స్. ఏ విధంగా అడగచ్చు అంటే ఈ క్రింది వాటిలో నోబెల్ బహుమతి ఏ రంగంలో లేదు అంటాడు. చూడండి క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వానిలో నోబెల్ బహుమతి ఏ రంగంలో లేదు అంటాడు. నోబెల్ బహుమతి ఏ రంగంలో లేదు? ఆప్షన్ ఏ ఆర్థిక శాస్త్రము, ఆప్షన్ బి గణిత శాస్త్రము, ఆప్షన్ సి రసాయన శాస్త్రము, ఆప్షన్ డి భౌతిక శాస్త్రము అంటాడు. సో మనకు ఏ రంగంలో నోబెల్ బహుమతి లేదు? గణిత శాస్త్రానికి నోబెల్ బహుమతి లేదు. ఇలా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతాడు. ఈ క్రింది వానిలో నోబెల్ బహుమతి ఏ రంగంలో లేదు అని చేసి ఆప్షన్స్ మనకు 6 రంగాలు ఏంటో తెలిస్తే చాలు. మరి కాన్ రంగమే మనకి ఏమవుతుంది అంటే దానికి సంబంధించినటువంటి నోబెల్ బహుమతి లేదు అని మనం ఈజీగా చెప్పేయచ్చు అనమాట. మరి ఏ ఏ రంగాలకు నోబెల్ బహుమతి ఇవ్వడం జరుగుతుంది అంటే సాహిత్యము, శాంతి, వైద్యము, రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్రము, అర్థశాస్త్రము. ఇక్కడ సమ్ టైమ్స్ వైద్య శాస్త్రాన్ని మనము శరీర ధర్మశాస్త్రం అని కూడా ఇస్తారు ఫ్రెండ్స్. అది ఆప్షన్స్ని బేస్ చేసుకొని కన్ఫ్యూజ్ కావద్దనమాట. వైద్య రంగము లేదా శరీర ధర్మశాస్త్రం అని కూడా చెప్పొచ్చు అనమాట. అంటే నోబెల్ అవార్డులు ప్రస్తుతం ఎన్ని రంగాల్లో ఉన్నాయి? 6 రంగాల్లో ఉన్నాయి. ఆ 6 రంగాలు ఏంటి? భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము హైలైట్ చేసుకోవాలి. భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, దాంతోపాటు అర్థశాస్త్రము, దాంతోపాటు వైద్య శాస్త్రము, ఈ నాలుగు గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా శాంతి, సాహిత్యము, ఈ 6 రంగాలలో ప్రస్తుతము నోబెల్ బహుమతులు ప్రదానం చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎప్పటి నుండి, ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు, నోబెల్ అవార్డులో అర్థశాస్త్రంను ఎప్పటి నుండి యాడ్ చేయడం జరిగింది అంటే అర్థశాస్త్ర విభాగంలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ చూడండి, అర్థశాస్త్ర విభాగంలో నోబెల్ అవార్డును ఏ సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతుంది అంటే 1969 నుంచి హైలైట్ చేసుకోవాలి. అర్థశాస్త్ర రంగంలో నోబెల్ బహుమతులు ఎప్పటి నుంచి ప్రదానం చేస్తున్నారు అంటే 1969. ఇలా మీరు క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ నోబెల్ బహుమతి నిర్ణేతలు ప్రదానం చేయు ప్రదేశాలు మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే విభాగాలు ఏంటి, నిర్ణయించు సంస్థ ఏంటి, ప్రదానం చేయు ప్రదేశం ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ సాహిత్యాన్ని బేస్ చేసుకొని నిర్ణయించే సంస్థ ఏంటి అంటే స్వీడిష్ లిటరేచర్ అకాడమీ ఎక్కడుంది అంటే స్వీడన్లో ఉంది. యాక్చువల్గా దీన్ని బేస్ చేసుకుని మనకి ఎక్కువగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలా అడుగుతారంటే నోబెల్ బహుమతి పొందినటువంటి భారతీయులను బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్కువగా అడుగుతారు. అది కూడా మీకు క్లియర్గా కంటిన్యూషన్లో ఉంది కాబట్టి మీరు వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయాలి. మరి ప్రధాన చేయు ప్రదేశం ఏంటి అంటే స్టాక్ హోమ్. అంటే ఇక్కడ మనం ఏం చెప్పొచ్చు అంటే ప్రతి విభాగంలో విజేతలను ఎప్పుడు ప్రకటిస్తారు అంటే అక్టోబర్ 7 నుంచి అక్టోబర్ 14 వరకు ప్రకటించడం అయితే జరుగుతుంది. అంటే నోబెల్ బహుమతులను బేస్ చేసుకొని విజేతలను ఎప్పుడు ప్రకటిస్తారు అంటే అక్టోబర్ 7 నుంచి అక్టోబర్ 14 వరకు ప్రకటించడం అయితే జరుగుతుంది. మరి సాహిత్య విభాగాన్ని బేస్ చేసుకొని నిర్ణయించే సంస్థ ఏంటి అంటే స్వీడిష్ లిటరేచర్ అకాడమీ. ఓకేనా, స్వీడన్. ప్రదానం చేయు ప్రదేశం ఎక్కడ అంటే స్టాక్ హోమ్, స్వీడన్లోనే. నెక్స్ట్ శాంతి విభాగాన్ని బేస్ చేసుకొని నిర్ణయించే సంస్థ ఏంటి అంటే విజేతలను నిర్ణయించే సంస్థ ఏంటి అంటే నార్వే పార్లమెంట్. మరి ప్రదానం చేయు ప్రదేశం ఏంటి అంటే ఓస్లో. ఓస్లో. వైద్య రంగాన్ని బేస్ చేసుకొని కెరోలిన్ మెడికల్ ఇన్స్టిట్యూట్ స్వీడన్లో. ఓకేనా, ప్రదానం చేయు సంస్థ ఏంటి అంటే స్టాక్ హోమ్. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే భౌతిక శాస్త్రం కావచ్చు, రసాయనిక శాస్త్రం కావచ్చు, అర్థశాస్త్రం కావచ్చు, వైద్యాన్ని బేస్ చేసుకొని కూడా కావచ్చు, I mean వైద్య శాస్త్రాన్ని బేస్ చేసుకొని కూడా కావచ్చు. ఈ నాలుగు శాస్త్రాలను ప్రదానం చేయు ప్రదేశం ఏంటి అంటే స్టాక్ హోమే ప్రదానం చేస్తుంది ఫ్రెండ్స్. స్టాక్ హోమే హైలైట్ చేసుకోవాలి. బట్ నిర్ణయించు సంస్థలు మాత్రం వేరు. ఏంటి, బ్యాంక్ ఆఫ్ స్వీడన్ అయితేనేమో అర్థశాస్త్రాన్ని బేస్ చేసుకొని, Royal Swedish Academy of Sciences అయితేనేమో రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్రం రసాయన శాస్త్రం అయితే రెండు Royal Swedish Academy of Sciences అనమాట. కెరోలిన్ మెడికల్ ఇన్స్టిట్యూట్ అయితేనేమో వైద్యము, అంటే మెడికల్ ఇన్స్టిట్యూట్ అనేది కాబట్టి వైద్యాన్ని బేస్ చేసుకొని కెరోలిన్. ఓకేనా, కెరోలిన్ హైలైట్ చేసుకోవాలి. Academy of Sciences physics and chemistry, భౌతిక శాస్త్రము రసాయన శాస్త్రము. బ్యాంక్ ఆఫ్ స్వీడన్ అయితేనేమో అర్థశాస్త్ర విభాగాన్ని నిర్ణయించేటువంటి సంస్థగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవి కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, మరి పురస్కారాలను బేస్ చేసుకొని మరి భారతీయుల పరంగా అదేవిధంగా మిగతాది కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొదటి అవార్డు గ్రహీతలు చాలా చాలా ఇంపార్టెంట్. అవునా, మొదటి అవార్డు గ్రహీతలు ఎప్పటికైనా ఇంపార్టెంట్. మరి ప్రస్తుతం మనం 2025 పరంగా ఉన్నాం కాబట్టి 24లో ఎవరికి వచ్చాయనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మరో ఇంపార్టెంట్ పాయింట్ హైలైట్ చేసుకోవాలి. సో మొదటి అని ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఏ ఇయర్ కనిపిస్తుంది మొత్తం మనకు 1901 కనిపిస్తుంది. అంటే మీకు ఆల్రెడీ ఫస్ట్ పాయింట్ చెప్పాను, 1901 నుండి నోబెల్ అవార్డులను ప్రదానం చేస్తున్నారు. సో ఏ సంవత్సరం నుండి నోబెల్ అవార్డులు ప్రదానం చేస్తున్నారు అంటే 1901. ఎవరి జ్ఞాపకార్థకంగా అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. ఎప్పుడు అంటే ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి ఎప్పుడు అంటే డిసెంబర్ 10 అనేది కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మరి మొదటి అవార్డుల పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 6 రంగాలను బేస్ చేసుకొని సాహిత్యాన్ని బేస్ చేసుకొని సూల్ ఫ్రుదోమే ఫ్రాన్స్ దేశానికి చెందినవారు. ఓకేనా? అంటే మొదటి నోబెల్ బహుమతి అవార్డు అంటే సాహిత్య రంగంలో మొదటి నోబెల్ అవార్డు గెలుపొందిన వారు ఎవరు అంటే సూలి ప్రుదోమే ఫ్రాన్స్కు సంబంధించిన వారు. నెక్స్ట్ శాంతి రంగానికి చెందినవారు హెన్రీ డ్యూనాండ్ రెడ్ క్రాస్ స్థాపకులు స్విట్జర్లాండ్ బేస్ చేసుకొని, అదేవిధంగా ఫెడరిక్ ఫాన్సీ ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన వారు. నెక్స్ట్ వైద్య రంగాన్ని బేస్ చేసుకొని అయితేనేమో అడాల్ఫ్ వోన్ బెహరింగ్ జర్మనీ దేశానికి సంబంధించిన వారు. భౌతిక శాస్త్రము అయితేనేమో విలియం రాంట్జన్ జర్మనీ దేశస్తున్న వాళ్ళు. రసాయన శాస్త్రాన్ని బేస్ చేసుకుని అయితేనేమో విలియం హాండ్ హాఫ్ నెదర్లాండ్ దేశానికి చెందినవారు. సో మనకు అర్థశాస్త్రం బేస్ చేసుకునే మనకు 1969 నుంచి స్టార్ట్ అయింది కాబట్టి, 1969 నుంచి అర్థశాస్త్రం స్టార్ట్ అయింది కాబట్టి మరి 69లో ఫస్ట్ అవార్డు గెలుచుకున్న వారు ఎవరు అంటే రాగ్నార్ ఫ్రిష్ నార్వే దేశానికి చెందినవారు. అదేవిధంగా జాన్ టెన్బెర్జిన్ నెదర్లాండ్ దేశానికి చెందిన వారుగా మనం ఇక్కడ హైలైట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ 1901లో 5 రంగాలను బేస్ చేసుకొని అవార్డులు ఇచ్చారు. మరి ఆరో రంగమైనటువంటి అర్థశాస్త్రాన్ని ఎప్పటి నుంచి నోబెల్ బహుమతిలో చేర్చారు అంటే 1969 నుంచి అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మొదటి అవార్డు గ్రహీతలు కూడా చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ భారతదేశాన్ని బేస్ చేసుకొని చెప్పుకునే ముందు నోబెల్ బహుమతులు 2 సార్లు పొందినటువంటి వారు 5 మంది ఉన్నారు. మరి ఆ 5 మంది ఎవరు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ ఒకే రంగాన్ని బేస్ చేసుకొని వేరు వేరు రంగాలను బేస్ చేసుకొని జాన్ బర్డీన్, ఓకేనా, ఫిజిక్స్, జాన్ బర్డీన్ ఫిజిక్స్ ఎప్పుడెప్పుడు 1956, 1972, అంటే 2 సార్లు నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. జాన్ బర్డీన్ ఫిజిక్స్ రంగంలో 1956, 1972 2 సార్లు నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫెడరిక్ సాంగర్ కెమిస్ట్రీ రంగాన్ని బేస్ చేసుకొని 2 సార్లు నోబెల్ బహుమతి పొందారు. 1958 ఒకసారి, 1980లో ఒకసారి హైలైట్ చేసుకోవాలి. ఇది ఒకే రంగాన్ని అంటే ఫిజిక్స్ ఒకే రంగము, కెమిస్ట్రీ ఒకే రంగము. ఇక్కడ మనకు వేరు వేరు రంగాలను బేస్ చేసుకొని అబ్జర్వ్ చేస్తే మేడం క్యూరీ అందరికీ తెలిసినటువంటి పాయింటే, ఓకేనా. మేడం మేరీ క్యూరీ భౌతిక శాస్త్రం పరంగా అయితేనేమో 1903లో నోబెల్ బహుమతి పొందారు. రసాయన శాస్త్రం బేస్ చేసుకుని అయితేనేమో 1911లో నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. అంటే మేడం క్యూరీ ఈ క్రింది ఏ ఏ రంగాలలో నోబెల్ బహుమతి పొందారు అంటే ఫిజిక్స్ అంటే భౌతిక శాస్త్రంలో అయితేనేమో 1903వ సంవత్సరంలో, రసాయన శాస్త్రంలో అయితే 1911వ సంవత్సరంలో అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ లీనస్ పాలింగ్ కూడా 2 సార్లు నోబెల్ బహుమతి పొందారు. మరి కెమిస్ట్రీ విభాగంలో 1954లో పొందితే శాంతి విభాగంలో 1962లో నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. నెక్స్ట్ కార్ల్ బ్యారీ షార్ప్లెస్, ఓకేనా, రసాయన శాస్త్రము కెమిస్ట్రీ అంటే రసాయన శాస్త్రము 2001, 2002, 2022లో అయితే కెమిస్ట్రీ విభాగంలో నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాను కదా, ఈ క్రింది వానిలో మేడం క్యూరీ ఏ ఏ విభాగాలలో నోబెల్ బహుమతి పొందారు అని అడుగుతారు, ఓకేనా. లేదా వివిధ రంగాల్లో, వేర్వేరు రంగాల్లో ఈ క్రింది వారిలో నోబెల్ బహుమతి పొందినటువంటి వారిని గుర్తించండి. సో ఏ విధంగా అయినా అడగచ్చు. లేదా మేడం క్యూరీ 1911లో ఏ రంగానికి సంబంధించి నోబెల్ బహుమతిని పొందడం జరిగింది అంటాడు. సో ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా భారతీయులను బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇంకో పాయింట్ ఇచ్చారు చూడండి. International Committee of the Red Cross శాంతి రంగాన్ని బేస్ చేసుకొని 3 సార్లు నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. అత్యధికంగా 3 సార్లు. ఎవరు? International Committee of the Red Cross. ఏ రంగానికి సంబంధించి? శాంతి రంగానికి సంబంధించి. ఆ పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా భారతీయులను బేస్ చేసుకొని ఇక్కడి నుంచే బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, ఒక్కసారి హైలైట్ చేసుకోండి. ఫస్ట్ వన్ రవీంద్రనాథ్ ఠాగూర్. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడగచ్చు? రవీంద్రనాథ్ ఠాగూర్ ఏ సంవత్సరంలో గీతాంజలి కావ్యానికి నోబెల్ బహుమతి పొందాడు అంటాడు. ఎప్పుడు? 1913. అంటే ఇయర్ ఇంపార్టెంటే, విభాగం ఇంపార్టెంటే, పొందిన వ్యక్తి కూడా ఇంపార్టెంటే. దీన్ని సింపుల్గా ఏమడగచ్చు? 1913వ సంవత్సరం నందు రవీంద్రనాథ్ ఠాగూర్కు సాహిత్యంలో ఈ క్రింది దేనికి సంబంధించి నోబెల్ బహుమతి, అంటే ఏ కావ్యానికి సంబంధించి నోబెల్ బహుమతి వచ్చింది అంటాడు. దేనికి సంబంధించి? గీతాంజలి. సో గీతాంజలి అంటేనే మనకు ఎవరి పేరు గుర్తు రావాలి? రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్. సో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అంటే రవీంద్రనాథ్ ఠాగూర్కి సాహిత్య రంగాన్ని బేస్ చేసుకొని 1913లో గీతాంజలి కావ్యానికి గాను తనకు నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. Next CV Raman. CV Raman అంటే రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు, అందరికీ తెలిసిందే, ఓకేనా. అంటే నోబెల్ బహుమతి పొందినటువంటి తొలి శ్వేతేతరుడు ఎవరు అంటే సివి రామన్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే సివి రామన్ అంటేనే ఏ విభాగానికి సంబంధించింది? భౌతిక శాస్త్ర విభాగానికి సంబంధించి 1930వ సంవత్సరంలో తను రామన్ ఎఫెక్ట్ కనుగొన్న దానికి గాను నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ హరగోవింద్ ఖురానా. హరగోవింద ఖురానా వైద్య రంగాన్ని బేస్ చేసుకొని 1968వ సంవత్సరంలో కృత్రిమ జన్యు కనుగొనడం గాను తనకు నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. ఆ పాయింట్ను కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ మదర్ తెరిసా, చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. మదర్ తెరిసా శాంతి విభాగం, ఓకేనా? శాంతి విభాగంలో మదర్ తెరిసాకు ఎప్పుడు నోబెల్ బహుమతి వచ్చింది? ఎప్పుడు నోబెల్ బహుమతి వచ్చింది? 1979వ సంవత్సరంలో నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. భారతదేశంలో మిషనరీ ఆఫ్ చారిటీస్ స్థాపించినది. ఓకేనా? అల్బేనియాలో జన్మించి భారతదేశంలో మిషనరీ ఆఫ్ చారిటీస్ స్థాపించింది కాబట్టి తన యొక్క ప్రత్యేకత అన్నమాట ఇది. అంటే ఓవరాల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడగచ్చు? భారతదేశంలో 1979లో నోబెల్ బహుమతి గెలుపొందిన వారు లేదా నోబెల్ బహుమతి గ్రహీత అంటాడు సింపుల్గా. భారతదేశంలో 1979లో నోబెల్ బహుమతి గ్రహీత ఎవరు? ఎవరు? మదర్ తెరిసా. లేదా మదర్ తెరిసా 1979లో ఏ విభాగానికి గాను నోబెల్ బహుమతి పొందడం జరిగింది? ఏ విభాగంకి? శాంతి. సో ఈ విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు అనమాట. నెక్స్ట్ సుబ్రహ్మణ్య చంద్రశేఖర్. సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ అంటే భౌతిక శాస్త్ర విభాగానికి బేస్ చేసుకొని 1983లో నక్షత్రాల పుట్టుక, విస్తరణ, చంద్రశేఖర్ లేటాంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఓకే, మరి సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ అంటేనే మనకు భౌతిక శాస్త్ర విభాగము అనేది గుర్తు రావాలి. ఇయర్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ అమర్త్య సేన్ అర్థశాస్త్ర విభాగానికి బేస్ చేసుకొని 1998లో తనకు నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. విఎస్ నైపాల్ సాహిత్య రంగాన్ని బేస్ చేసుకొని 2001లో నోబెల్ బహుమతి వచ్చింది. వెంకట్రామన్ రామకృష్ణన్ రసాయన శాస్త్రాన్ని బేస్ చేసుకొని 2009లో తనకు నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. అక్కడ కొన్ని పాయింట్స్ కూడా హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ప్రత్యేకతలు కూడా. నెక్స్ట్ కైలాష్ సత్యార్థి శాంతి విభాగాన్ని బేస్ చేసుకొని 2014లో నోబెల్ బహుమతి రావడం జరిగింది. అంటే నోబెల్ బహుమతిని అందుకున్న రెండవ భారతీయుడిగా మనం ఇక్కడ చెప్తున్నాం అనమాట. ఓకేనా? రెండవ భారతీయుడిగా మనం ఇక్కడ చెప్తున్నాము. నెక్స్ట్ హైలైట్ చేసుకోవాలి. అభిజిత్ ముఖర్జీ అర్థశాస్త్ర రంగాన్ని బేస్ చేసుకొని 2019లో ఇతనికి నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ చూడండి, జన్మతః నోబెల్ శాంతి బహుమతి అందుకున్న రెండో జన్మతః నోబెల్ శాంతి బహుమతి అందుకున్న మొదటి భారతీయుడు పాకిస్తాన్కు చెందిన మలాలా యూసఫ్ జాయ్తో కలిసి అందుకోవడం అయితే జరిగింది. సో నోబెల్ శాంతి బహుమతి అందుకున్న రెండో భారతీయుడుగా మనము కైలాస్ సత్యార్థిని చెప్తే, జన్మతః నోబెల్ శాంతి బహుమతి అందుకున్నటువంటి తొలి భారతీయుడు పరంగా కూడా మనం ఇక్కడ చెప్తున్నాం. ఆ పాయింట్స్ను కూడా హైలైట్ చేసుకోండి.
నెక్స్ట్ మహిళలను బేస్ చేసుకుని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తొలి మహిళ మేడం క్యూరీ. మీకు ఇందాక నేను చెప్పాను, మేడం క్యూరీ అంటేనే మనకు ఇందాక మీకు ఏం చెప్పాను, మేడం మేరీ క్యూరీ రెండు రంగాలలో నోబెల్ బహుమతి పొందడం అయితే జరిగింది. భౌతిక శాస్త్రం అయితేనేమో 1903వ సంవత్సరము అని చెప్పాను, రసాయన శాస్త్రం అయితే 1911వ సంవత్సరము అని చెప్పాను. ఓకేనా? భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రం పరంగా. సో పోలాండ్, ఓకేనా? పోలాండ్ అంటే ఇక్కడ తొలి మహిళ పరంగా చెప్తే మేడం క్యూరీ. తొలి ముస్లిం మహిళ పరంగా అబ్జర్వ్ చేస్తే షెరిన్ ఎబాది. పెద్ద వయసులో పొందినటువంటి మహిళ పరంగా అబ్జర్వ్ చేస్తే డోరెన్ లెస్సింగ్. తొలి అరబ్ మహిళ పరంగా అబ్జర్వ్ చేస్తే తవక్కల్ కల్మాన్. ఏ రంగాలు కూడా హైలైట్ చేసుకోవాలి. తొలి ఆఫ్రికన్ మహిళ పరంగా అబ్జర్వ్ చేస్తే వంగరి మథాయ్. చిన్న వయసులో పొందినటువంటి మహిళ మలాలా. ఓకేనా? 2014లో. అంటే ఇక్కడ పాకిస్తాన్ బేస్ చేసుకొని కాబట్టి దేశాలు అనమాట ఇవి దేశాలు ఒక్కసారి మీరు హైలైట్ చేసుకోవాలి, ఇవి దేశాలు అనమాట. ఓకేనా? అందుకే మనకు ఇందాక భారతదేశాన్ని బేస్ చేసుకొని చెప్పాను ఏమని, జన్మతః నోబెల్ శాంతి బహుమతి అందుకున్న తొలి భారతీయుడు అని చెప్పాను. నోబెల్ శాంతి బహుమతి అందుకున్నటువంటి రెండో భారతీయుడు మీకు కైలాస్ సత్యార్థి అని చెప్పాను. ఓకేనా? శాంతి రంగాన్ని బేస్ చేసుకొని 2014లో నోబెల్ బహుమతి పొందాడని మీకు ఇందాక క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అంటే ఇక్కడ పాకిస్తాన్ బేస్ చేసుకొని తక్కువ వయసులో, అతి చిన్న వయసులో, ఓకేనా, 17 సంవత్సరాలకే అనమాట. 17 సంవత్సరాలకే శాంతి విభాగంలో నోబెల్ బహుమతిని అందుకున్నటువంటి పర్సన్ ఎవరు అంటే మలాలా యూసఫ్ జాయ్. ఓకేనా? అయితే పాకిస్తాన్ దేశానికి చెందినవారు కాబట్టి, బట్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే Malala, okay, exam point of view ఎలాగైనా అడగచ్చు కాబట్టి. ఎక్కువ వయసులో పొందిన వారైతేనేమో జాన్ గుడ్ now 97 సంవత్సరాలకి, ఓకేనా, 97 ఇయర్స్కి రసాయన శాస్త్ర రంగాన్ని బేస్ చేసుకొని 2019లో జాన్ గుడ్ నౌకి నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. అంటే తక్కువ వయసులో అయితేనేమో మలాలా పాకిస్తాన్ దేశానికి చెందినవారు, ఎక్కువ వయసు అయితేనేమో జాన్ గుడ్ now America దేశానికి చెందినవారు అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోండి. మరి ఎక్కువ వయసు పొందినటువంటి జాన్ గుడ్ now ఏ రంగాన్ని బేస్ చేసుకొని అంటే రసాయన శాస్త్రము అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒకే కుటుంబీకులను బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే తొలి భార్యాభర్తల పరంగా పియరీ క్యూరీ, మేరీ క్యూరీ మీకు ఇందాక చెప్పాను. ఓకేనా? తండ్రి కొడుకులను బేస్ చేసుకొని William Henry Bragg, William Lawrence Bragg. ఓకేనా? తొలి తల్లి కుమార్తెను బేస్ చేసుకొని madam Marie Curie, Joliot Curie. తండ్రి కుమార్తెను బేస్ చేసుకొని పియరీ క్యూరీ, బోలిటరీ క్యూరీ. ఇవి మనకు ఒకే కుటుంబాలను బేస్ చేసుకొని హైలైట్ చేసుకోవాలి.
కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే, సోదరుల పరంగా ఒక సంవత్సరము నోబెల్ బహుమతి గరిష్టంగా లేదా ఒక విభాగంలో ఎంతమందికి ప్రదానం చేయవచ్చు అంటే ముగ్గురికి ప్రదానం చేస్తారు. అత్యధిక సార్లు నోబెల్ బహుమతి పొందినది రెడ్ క్రాస్. ఎన్నిసార్లు? 3 సార్లు. ఓకేనా? నోబెల్ బహుమతి ఏ దేశస్తులు ఎక్కువ పొందారు అంటే అమెరికా దేశస్తులు. హైలైట్ చేసుకోవాలి. నోబెల్ బహుమతి ఎక్కువగా ఏ దేశస్తులు పొందారు? అమెరికా దేశస్తులు. మన దేశంలో అయితేనేమో పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నుండి అధికంగా నలుగురు ఈ అవార్డును అందుకోవడం అయితే జరిగింది. 1907 సాహిత్యంలో నోబెల్ పురస్కారాన్ని పొందినటువంటి రుడ్యార్డ్ కిప్లింగ్ బ్రిటన్, 1885లో ముంబైలో జన్మించారు. ఓకేనా? ఓకే, ఇవన్నీ మనకు హైలైట్ లేదు. ఇక్కడ మెయిన్గా హైలైట్ చేసుకోవాల్సింది నోబెల్ బహుమతి ఎక్కువ సార్లు పొందినటువంటి ఏ దేశస్తులు అంటే అమెరికా దేశస్తులు అనేటువంటి పాయింట్ హైలైట్ చేసుకోండి. అధిక సార్లు నోబెల్ బహుమతి పొందిన వారు ఎవరు అంటే రెడ్ క్రాస్ 3 సార్లు అనేటువంటి పాయింట్ కూడా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ 2024 బేస్ చేసుకొని మరి 6 రంగాలలో ఎవరెవరికి నోబెల్ ప్రైజ్లు వచ్చాయో మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, భౌతిక శాస్త్రాన్ని బేస్ చేసుకొని John Hopfield American, next Geoffrey Hunter Britain highlight చేసుకోవాలి. వీళ్ళిద్దరికీ భౌతిక శాస్త్ర రంగాన్ని బేస్ చేసుకొని నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది 2024లో. రసాయన శాస్త్రాన్ని బేస్ చేసుకొని David Baker, Demis Hassabis, John Jumper, మరి ఈ ముగ్గురికి రసాయన శాస్త్రాన్ని బేస్ చేసుకొని నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. వారి దేశాలు కూడా గుర్తుపెట్టుకోండి. శరీర ధర్మశాస్త్రం, వైద్య శాస్త్రాన్ని బేస్ చేసుకొని విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రుష్క్రిన్ వీరిద్దరికీ వైద్య శాస్త్రాన్ని బేస్ చేసుకొని 2024లో నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ సాహిత్యాన్ని బేస్ చేసుకొని హాంకాంగ్, దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి పర్సన్, హాంకాంగ్కి దక్షిణ కొరియా దేశానికి సంబంధించిన వారు హాంకాంగ్కి మనకి ఇక్కడ సాహిత్య రంగాన్ని బేస్ చేసుకొని 2024లో నోబెల్ బహుమతి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ శాంతి రంగాన్ని బేస్ చేసుకొని నిహోన్ హిడాంకియో జపాన్ దేశానికి సంబంధించిన వారు నోబెల్ బహుమతి, నోబెల్ శాంతి రంగాన్ని బేస్ చేసుకొని అవార్డు పొందడం అయితే జరిగింది. హైలైట్ చేసుకోవాలి. ఆర్థిక శాస్త్రాన్ని బేస్ చేసుకొని Daron Acemoglu, Simon Johnson, James Robinson ఈ ముగ్గురు మనకి ఆర్థిక శాస్త్రాన్ని బేస్ చేసుకొని 2024లో నోబెల్ బహుమతులు పొందడం అయితే జరిగింది. ఇది మరి నోబెల్ బహుమతికి సంబంధించినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్.